Praise the Lord. మన పరిశుద్ధుడు జీవపు దాత అయినటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord.
మనకి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్య జనాంగం వలె దేవునిని మనము మత్తుగా నిద్రపోయేటువంటి మనుషుడు ఎలాగైతే మత్తుగా ఉంటాడో అలాగా జీవము కలిగినటువంటి మన దేవునిని మనము అన్య జనాంగం వలె అనుసరించొద్దు. అన్య జనాంగము మత్తుగా చీకట్లో ఉన్నటువంటి మనుషుడు ఎలాగ తడవులాడతాడో అలాగా అన్య జనాంగము వారి వారి దేవుడు దేవుళ్ళు దేవతల పట్ల వారు హృదయంలో ఉంచుకున్నటువంటి వారి దైవము పట్ల అలాగుంటారు. వ్యర్థంగా చీకట్లో ఉన్న మనుషుడు ఎటు పోతుండో తెలియదు అన్నట్లుగా ఉంటారు. లేఖనం చెప్తా ఉంది, మీరు వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. చీకటి సంబంధులు కాదు, రాత్రికి సంబంధించినటువంటి మనుషులు కాదు. వెలుగు సంబంధం ఎలాగుంటాడో ఎటు చూసినా సరే చూసేది స్పష్టంగా కనపడుతుంది. పగటి సమయంలో మనం ఏది చూస్తూ ఉన్నామో అది స్పష్టంగా కనపడుతుంది. చీకట్లో ఎటు చూసినా సరే ఏమీ కనపడదు. మనము వెలుగు సంబంధులమై ఉన్నాం. లేఖనం చదువుకుందాం. మొదటి తెస్సలోనిక ఐదో అధ్యాయము ఐదో వచనం, ఐదు ఐదు. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము అంతకంటే కాము, చీకటి వారము కాము. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. మరి దేనికి సంబంధించినటువంటి వారం అంటే వెలుగుమయమైనటువంటి క్రీస్తు యొక్క వారసులం. ఆ క్రీస్తులో మనము ప్రమాణం చేయబడినటువంటి దేవుని ప్రజలమై ఉన్నాం. దేవుడు మనల్ని ఒక మీరు పొలాల్లో చూసినట్లయితే గొర్రెల మందలు, పశువుల మందలు ఎట్లా పడితే అట్లా పోతూ ఉంటాయి. అట్లాగా పోయే వాళ్ళం కాదు మనం. దేవుని నిబంధన చేత నియమించబడిన వారు, అది కూడా వెలుగు సంబంధులమయ్యి జీవించేటువంటి వారముగా ఉండాలని ఆయన చేత మనము తీర్మానించబడినటువంటి వారమై ఉన్నాము.
ఇట్టి తీర్మానించబడినటువంటి మనము, దేవుని యొక్క నిబంధనలో ఉన్నటువంటి మనము వెలుగు సంబంధులుగా ఉండాలే కానీ చీకటి వారముగా ఉంటూ మనము దేవుని పేరిట చేసినటువంటి ప్రమాణాలు ఏమైతే ఉన్నాయో, ఒక అన్యుణ్ణి చూడండి, చేసినటువంటి ప్రమాణము ప్రమాణం పక్కన పెట్టండి. ఇప్పుడు వాడు మాట్లాడినటువంటి మాట మీద కూడా నిలబడినటువంటి పరిస్థితి, మాట్లాడిన మాట మీద కూడా నిలబడినటువంటి పరిస్థితి. అదే పరిస్థితి క్రైస్తవుల్లో కూడా ఉందిలే, క్రైస్తవుల్లో కూడా ఉంది. మీకు అటువంటి మాట తప్పే స్వభావం ఉంటే మాట ఇవ్వకండి. మాట మీద నిలబడేటువంటి జీవితాన్ని కలిగి ఉండండి. మాట ప్రకారంగా జీవించేటువంటి ఆ అది ఏమంటారు, ఆ శక్తిని కలిగి ఉండండి. మీరు ఒక మాట మాట్లాడారు, దాన్ని నిలబెట్టుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండండి. ఒకవేళ అంతటి సామర్థ్యం లేదా మాట్లాడొద్దు. దేవుని ప్రజలమై ఉండి ఒక పవిత్రమైనటువంటి జీవితానికి సింబల్, గుర్తుగా ఉండి మాట తప్పే స్థితిని మనం కలిగి ఉండొద్దు. వాడికి మనకి తేడా ఏముంది? బయట ఉన్నటువంటి అన్యుడికి, దేవుణ్ణి ఎరిగినటువంటి మనుషునికి దేవునిని ఎరిగి దేవుణ్ణి తెలుసుకొని ఆయన నిబంధనలో ఉన్నటువంటి మనకి తేడా ఏముంటది? కనుకనే చెప్తా ఉన్నా, మాట ఏదైతే మాట్లాడతారో ఆ మాట మీదనే శాయశక్తులా జీవించడానికి ప్రయత్నించండి. ఈ అన్య జనాంగం ఎట్లా ఉంటారంటే, ఉన్నటువంటి మా చెప్పినటువంటి మాటని మర్చిపోయి ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉంటారు. ఈ మాట మీదే నిలబడినటువంటి జీవితాలు వారు చేసినటువంటి ప్రమాణం మీద ఇంకెలాగుంటారు? ప్రమాణం అనే ముచ్చటే ఉండదు, ఆమె ఆ ఆలోచన వాళ్ళకు ఉండదు. అంటే మనము చేయాల్సింది ఏంటంటే, మనము పగటికి చెందినటువంటి వారు, చీకట్లో తడవులాడేటువంటి స్థితిని మనము కలిగి లేము. వెలుగు సంబంధులమై ఉన్నాం. ఈ వెలుగు సంబంధులమై ఉన్నటువంటి మనము దేవునిని కలిగి ఆయనతో మనము చేసినటువంటి ప్రమాణం ఏదైతే ఉందో ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి. ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకోవాలి. ఆయనతో ఒక ఒప్పందం ఉంటది కదా. మీరు మొదటి మొదటి రోజు క్రీస్తులోనికి వచ్చిన నాడు ఏ తీర్మానం అయితే చేసుకున్నారో, ఏ నిబంధన దేవునితో మీరు ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలు ఏమైతే ఉన్నదో దానిని నెరవేర్చేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. ఒకవేళ అంతటి సామర్థ్యం లేదా, ఆ సామర్థ్యాన్ని సంపాదించేటువంటి స్థితిని మీరు సంపాదించాలి. ఆ స్థితిని మీరు కలిగి ఉండాలి. వ్యర్థంగా ఆయన ఆకాశమందలి దేవుడు, భూమి అందలి దేవుళ్ళు ఆ పరిస్థితి, ఆ బ్రతుకు ఒక రకంగా ఉంటుంది. మనం ఆకాశమందలి దేవుని యొక్క నిబంధనలో ఉన్నాం. భూమి అందలి మనుషులలో వారి నిబంధనలో, అలాగనే వారి యొక్క దైవముల మధ్యలో మనం ఉంటే ఇంతగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆమేన్. ఆకాశమందలి దేవుని యొక్క తీర్మానం ఏదైతే ఉందో, పితరులైనటువంటి వారు వెనుకున్నటువంటి అబ్రహాము మొదలుకొని ఇప్పుడున్నటువంటి క్రీస్తు వరకు వీరందరూ కూడా నీతికి వారసులు, నీతికి వారసులు. వీరి నీతిని మనము తీసుకొని వీరి యొక్క అడుగు జాడల్లో మనం నడవాలి. ఎందుకంటే ఈ పితరులకు దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రమాణము ఏమై ఉన్నదంటే మన పక్షంగా మన పక్షంగా ఆయన ఆయన యొక్క వాగ్దానాలన్నిటిని కూడా నెరవేర్చే దేవుడై ఉన్నాడు. వారికి చెప్పినటువంటి ప్రమాణాలు ఏమైతే ఉన్నాయో వారిని నీతిని వారి నీతిని మనము కలిగి ఉంటా ఉన్నాం కదా, వారి ద్వారా మనకు ఆ వాగ్దానాలు నెరవేర్చబడవలసి ఉన్నది. కాబట్టి లోకంలో నుంచి మనం క్రీస్తులోనికి వచ్చినాం. లోకంలో ఉన్నటువంటి ఆ చీకటి స్వభావము, చీకట్లో తడువులాడేటువంటి స్థితి, మత్తులుగా ఉండేటువంటి స్థితి, మత్తుగా జోగుతూ ఉంటారు చూడండి, ఆ స్థితి, ప్రమాణాన్ని మర్చిపోయి మిగిలినటువంటి మనుషుల వలె మనుష్య రీతిగా ప్రవర్తించటం అనేది విడిచిపెట్టండి. నిబంధన జనులము, దేవునితో మనం చేసుకున్నటువంటి ప్రమాణాన్ని మనము కాపాడుకోవాలి. అన్య జనాంగం వలె చీకట్లో ఎన్ని రోజులు బతుకు, ఆ జీవితాలకు ఒక దిక్కు దిశాను అంటారు చూడండి, ఒక దిక్కు దిశాను ఏమి లేదని. అట్లాగా ఒక గమ్యం అనేది లేనట్టు గమ్యం అనేది లేనటువంటి జీవితాలు ఎటు పోతాయో తెలియవు. మనకు ఒక గమ్యం ఉంది. ఆయనతో మనం చేసుకున్నటువంటి మన నిబంధన ఏమైతే ఉన్నదో దానికి కట్టుబడి ఉండండి. ఒకవేళ ఇప్పటి వరకు ఆ స్థితిని లేకపోతే ఇప్పుడే మొదలు పెట్టండి. దేవునికి కట్టుబడి ఉండాలి. నేను ఒక మాట అనుకున్నా, ఎగ్జాంపుల్గా నేను ఒక మాట అనుకున్నా, ఆ మాటను పక్కకు పెట్టి తిరుగుతూ ఉండే జీవితం అనుకోండి, లేదా అదే మాటకే కట్టుబడి ఉండాలి, అదే మాట కట్టుబడి ఉండాలి. ఆ మాట మీదనే నిలబడి జీవించాలి. ఆ మాటకి జీవితాన్ని ఏం చేయాలంటే అంటు కట్టాల, అంటు కట్టాల. ఆ మాటలో మన జీవితం ఏం కావాలంటే దినదినము కూడా హెచ్చించబడాల. దినదినము కూడా ఆ మాటకు తగినటువంటి ప్రవర్తన మన జీవితం కలిగి ఉండాలి.
పితరులకు దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, మీ ప్రమాణాన్ని, మీరు ఏ తీర్మానం అయితే దేవునితో చేసుకున్నారో ఆ తీర్మానాన్ని మీరు కాపాడుకున్నట్లయితే మీ పితరులకు నేను ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో దానిని తప్పక నెరవేరుస్తా. ఆయన ఏమని వాగ్దానం చేసిండో తెలుసా పితరులైనటువంటి వాళ్ళకి? ఒకసారి చూద్దాం. ఆ లేవీయకాండము లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయము నలభై రెండో వచనం. లేవీయకాండం ఇరవై ఆరు నలభై రెండు. నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, నేను అబ్రహాముతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, ఆ దేశమును కూడా జ్ఞాపకం చేసుకుందును. ఎందుకు దేవుడు వారిని ఆ తీసుకొచ్చి దేవుడు చెప్తా ఉన్నాడంటే, యాకోబు, ఇస్సాకు, అబ్రాము, యాకోబు, ఇస్సాకు, అబ్రాము వీళ్ళకి దేవుడు చేసినటువంటి వాగ్దానము, మీరు వెలుగు సంబంధులు, చీకటి సంబంధులు కాదు. అన్య జనాంగం వలె ఒక దిక్కు మొక్కు లేనటువంటి జీవితాలు మీకు లేవు. నేను మీకు మొక్కేటువంటి దేవుణ్ణి, మీ చేత మొక్కబడేటువంటి దేవుణ్ణి. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, మీ చేత నేను మొక్కబడేటువంటి దేవుణ్ణి, అంటే మీకు దైవంగా ఉన్నటువంటి దైవ స్వరూపాన్ని నేను. అలాగనే మీ జీవితాల్లో ఆ చీకటి అనేది, ప్రమాణము లేనటువంటి బ్రతుకు ఎలాగుంటుందో ఆ స్థితిని తీసేసి, ఒక గమ్యం అనేటువంటి లేని స్థితిని తీసేసి మీ జీవితాలకి ఒక ఏర్పాటును ఏర్పరిచి మీరు బ్రతికిన అన్ని రోజులు కూడా తడువులాడుకునేటువంటి స్థితిని కలుగజేయనటువంటి దేవుణ్ణి నేను. మీరు జీవించిన అన్ని దినాలు కూడా మీ జీవితాల్లో మత్తుగా జోగుతా మనం ఎక్కడున్నామో, మన ప్రవర్తన జీవితము ఎటుపోతుందో తెలియనటువంటి స్థితిలో ఉండకుండా ఆయన మనల్ని నిలబెట్టే దేవుడు. మిగిలినటువంటి వాళ్ళు చూడండి, వారి జీవితాలకి అన్య జనాంగాన్ని ఒకసారి మీరు చూసినట్లయితే ఒక అర్థం అనేది లేకుండా ఇప్పటికీ బ్రతుకుతూనే ఉన్నారు. వారు చేసినటువంటి ప్రమాణాలు ఏమైతే ఉన్నాయో, వారు దేవునితో ఏర్పాటైనటువంటి వారి యొక్క ఏర్పాటు ఏమై ఉన్నదో తెలియక తెలియక వారి జీవితాల్లో నుంచి పక్కకు తొలగి, అలాగనే వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రమాణము, వారు దేవునితో చేసుకున్నటువంటి ప్రమాణము ఏమై ఉన్నదో కూడా తెలియనటువంటి స్థితిని కలిగి ఉన్నారు.
క్రీస్తుతో మనుషుడు చేసుకున్నటువంటి నిబంధనకు ఒక అర్థం ఉంటుంది ఉంటుంది. మనుషుడు మనుషుడితో చేసుకున్నటువంటి నిబంధనకి ఏమర్థం ఉంటుంది? నేను మనుషుడు, ఎదుట ఉన్నటువంటి వాడు మనుషుడు, ఇద్దరి మధ్యలో ఒక ప్రమాణం ఉన్నదనుకోండి, దానికి ఏం అర్థం ఉంటుంది? నువ్వు నువ్వేమో ఎటు పోతావో నాకు తెలుసు, నేను ఎటు పోతానో నాకు తెలుసు, ఇద్దరి మధ్యలో ఆ ప్రమాణము ఎటు పోతుందో ఎవరికి తెలియదు. ఆమేన్. దేవునితో చేయబడినటువంటి ప్రమాణము ఏమైతే ఉన్నదో సరాసరి ఆయన పవిత్రమైనటువంటి మార్గంలోనికి నడిపించుకుంటూ తీసుకుపోతా మన గమ్యము ఇది అని తెలియజేస్తుంది. మన గమ్యము ఇది అని తెలియజేస్తుంది. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసినటువంటి ప్రమాణము ప్రమాణము అబ్రహాము దేవుణ్ణి నేను, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. మరి వారు లేరుగా. లేరు అనే విషయం పక్కే పెట్టు. వారు ఒకానొక దినాన ఉంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి కూడా వారు లేరు. రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు, నాలుగు వేల యాభై సంవత్సరాలు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, యాభై, రెండు వేలు, రెండు వేలు, నాలుగు వేలు, నాలుగు వేల యాభై సంవత్సరానికి కూడా లేరే అనుకోండి. అటు తర్వాత ఉంటారు. అర్థమైందా? సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా వారిని జీవముతో లేపగలిగినటువంటి దేవుడు క్రీస్తు. ఆ క్రీస్తు నిబంధన ఏమిటంటే, మనతో మనము క్రీస్తుతో చేసుకున్న నిబంధన ఏమిటంటే, ఈరోజు దేవుని వాక్య ధ్యానము ద్వితీయోపదేశకాండము ఆరు పదమూడు. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలెను. మన దేవుణ్ణి మనము సేవిస్తా అంటే ఆయన యొక్క పరిపూర్ణతని అనుసరిస్తా ఆయన పేరు మీద ప్రమాణం చేయాలి. నీవే మా దేవుడవు, నీ గమ్యస్థానము మా గమ్యస్థానము అని ప్రమాణం చేసుకొని ఆయనతో నడుస్తా ఉన్నాం కదా. ఈ నడిపింపులో ఉన్నటువంటి పరిస్థితుల్లో అనేకులు తప్పిపోతా ఉన్నారు అన్య జనాంగం వలె. అన్య జనాంగం ఏ రీతిగా తప్పిపోతూ ఉన్నారో వారు చేసుకున్నటువంటి నిబంధన నుంచి, అలాగనే వారి దశలో నిబంధనే కాదు అనేటువంటి ఆలోచన అనేది వాళ్ళకి ఉన్నా సరే, మనం చేసుకున్నది ఒక నిబంధన కాదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది, అయినా కానీ తప్పిపోతూ ఉంటారు. చివరికి మన దగ్గరకు వచ్చేళ్ళకే ఆ విషయాలు ఒకసారి మనకి ఆలోచన చేస్తే ఎలా కనిపిస్తుంది అంటే, క్రీస్తుతో పోల్చుకుంటే మనము క్రీస్తు ఎడల చూపేటువంటి ఈ ప్రమాణము చూసుకుంటే, ఈ ప్రమాణంతో చూసుకుంటే అసలు అవి ప్రమాణం కిందే రాదు. వాటితో వాటితో మనకెందుకు, అది పక్క పెడితే మనము మిగిలినటువంటి అన్య జనాంగం వలె ఒక నిబద్ధత లేనటువంటి జీవితము కాకుండా మనము ఒక గమ్యస్థానము, క్రీస్తు గమ్యస్థానం వైపు వెళ్తా ఉన్నాం. ఆయన గమ్యస్థానం ఏమిటంటే మృతుడైనటువంటి ఒక మనుషునికి దేవుడు అని చెప్పుకుంటా ఉన్నాడు. దేవుడు మృతునికి దేవుడు ఎలాగైతాడు? కాడు కదా. మనము దేవునితో చేసుకున్న ప్రమాణము మనల్ని కూడా మృతుల వరుసలో ఉంటే ఒకానొక దినాన మనము మృతులం కాదు కదా, జీవించేటువంటి వారమే. దేవుడు జీవిస్తూ ఉన్నాడు కనుక మనం కూడా జీవిస్తాం. అంటే మనము ఆయనతో చేసుకున్నటువంటి ప్రమాణము మిగిలిన బయట ఉన్నటువంటి అన్య జనాంగం చేసుకున్నటువంటి ప్రమాణము వంటిది కాదు. కాబట్టి అటువలే మన జీవితాలు అన్య జనాంగం వలె మన జీవితాలు ఈ ప్రమాణంలో నిలబడకుండా పోకుండా మనము వారిలాగా ఉండకుండా దేవునితో మన ప్రమాణాన్ని కాపాడుకోవాలి. ఆ ప్రమాణాలన్నీ వారి జీవితాలన్నీ కూడా ఏమైతాయి అంటే నశించిపోతూ ఉంటాయి. ఆ ప్రమాణాలు ప్రమాణాలు కావు కాదు కాబట్టి అవన్నీ కూడా ఏమైతాయి అంటే నశించిపోతాయి, ఉండవు, నిలబడవు. ఎందుకంటే చీకటిలో ఉన్నటువంటి మనుషుడు వెలుగులోనికి వచ్చి, వెలుగులోనికి రావడం అనేది జరగదు. వచ్చినా సరే ఆ మనుషునికి ఏమవుతుందంటే చివరికి వచ్చేళ్ళకి మరలా చీకటిలోకే పోతాడు. మనము వెలుగు సంబంధులు, చీకటితో మనకేంది? కాబట్టి వెలుగులోనే ఉండాలి. మనము ఆయనతో చేసుకున్నటువంటి ప్రమాణం ఏదైతే ఉందో ఆ ప్రమాణంలోనే మనం ఉండాలి, పోవద్దు మనం అటువైపు. ఎందుకంటే వెలుగులో ఉన్నటువంటి వీరికి దేవుడిచ్చినటువంటి ప్రమాణం ఏదైతే ఉన్నదో ఆ ప్రమాణము మనకి దేవుడు స్థాపిస్తాడు. మన ప్రమాణాన్ని, మన యొక్క తీర్మానాన్ని మనం కాపాడుకొని ఆ వెలుగులోనే ఉన్నట్లయితే మిగిలినటువంటి వారిలాగా మన యొక్క ఏర్పాటును పాడు చేసుకోవద్దు. దేవుడి యొక్క దేవుని యొక్క ఈరోజు వాగ్దానం ఏమిటంటే, మీరు దేవునితో చేసుకున్నటువంటి ఆ ప్రమాణం ఏదైతే ఉన్నదో కాపాడుకోండి. ద్వితీయోపదేశకాండం ఆరు పదమూడు. ఆయన పేరట ప్రమాణం చేయాల, చేయబడినటువంటి ఆ ప్రమాణాన్ని కాపాడుకోవాలా. మీ దేవుణ్ణి ప్రేమించి ఆయనను మాత్రమే సేవించాలా. చేయబడినటువంటి ఆ ప్రమాణాన్ని ఆయనతో నడుచుకుంటా అనేటువంటి తీర్మానం చేసుకున్నాం కదా ఒకనొకనాడు, ఆ ఒకనాడు చేయబడినటువంటి తీర్మానాన్ని మనం కాపాడుకోవాలి. అలాగ ప్రార్థించుకుందాం.
కృప కలిగిన తండ్రి, సర్వాకాశమునకు సర్వభూమికి సృష్టికర్త అయినటువంటి పరిపూర్ణుడా, ఆకాశ మహాకాశముల యందు కృప చూపే నీ దక్షిణ హస్తమును చాపి నీ పేరట ప్రమాణము చేయబడినటువంటి వారందరినీ కూడా భయంకరమైనటువంటి పరిస్థితులలో జీవించుచున్నటువంటి వారిని అందరినీ కూడా జ్ఞాపకము చేసుకొని వారి ఏర్పాటును, వారి తీర్మానమును, వారు నీ పేరట చేయబడినటువంటి వారి యొక్క ప్రమాణమును కాపాడమని మీ పరిశుద్ధతను బట్టి ప్రార్థిస్తూ ఉండగా, పరిపూర్ణుడైన తండ్రి, ఈ ప్రార్థన మనవులను మీ కృపలో జ్ఞాపకము చేసుకొని ప్రతి ఒక్కరి హృదయాన్ని ఎరిగినటువంటి నీవు నీ స్వాస్థ్యమయ్యుండి నీ నిబంధనలో భాగస్థులై ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించి వారి ప్రమాణమును వారికి కాపాడమని, దినమంతయు వారికి మీ పరలోకపు కాపుదలలో సంరక్షణ అనుగ్రహించమని మీ పాదముల యొద్ద ఈ మనవులను చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.